యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, నారా వారిని నమ్మారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, నమ్మకాన్ని వమ్ము చేయకుండా తొలి అడుగులోనే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరే విధంగా మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నారా వారిని నమ్మారు ఆంధ్ర ప్రజానికం, నమ్మి అత్యధిక సీట్లను అందించారు. ఒకవైపు కూటమిని కూడా సపోర్ట్ చేశారు. కూటమికి కూడా అత్యున్నత స్థానాలను అందించారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. కారణం ఏమిటి అంటే గత 5 ఏళ్లుగా ఎంతో నష్టపోయాము అని అందరూ ఆంధ్ర ప్రజానికం బాధ పడడం వల్ల ఆ బాధను తీర్చుకునే ప్రయత్నంలోనే భాగంగానే ప్రస్తుతం కూటమిని గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి పదవికి ఆయన అర్హులు అని ఎవరు నిర్ణయించారు అంటే ఆంధ్ర ప్రజానికం. ఇక ఆంధ్ర ప్రజానికం నమ్మకాన్ని వమ్ము చేయకూడదు కదా. అందులో భాగంగా నారా వారు ఒకరు నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు ఇరువురు కూడా తొలి అడుగుల్లోనే ఆంధ్రప్రదేశ్ మనల్ని నమ్మారు. నమ్మినారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు అని తొలి దశలోనే వాళ్ళు విజయపదం వైపు వెళ్తూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వివిధ కంపెనీలకు చెందిన వారిని పిలిపించుకొని మాట్లాడుతూ ఉన్నారు. అనేక రకాలైన కంపెనీలు పోటీ పడుతున్నట్లు తెలుస్తూ ఉంది. కంపెనీలు కూడా నారా చంద్రబాబు నాయుడిని కలిసేందుకు ఆరాటం చూపుతూ ఉన్నట్లు ఉంది. తైవాన్ కంపెనీ కూడా ఈరోజు కలిశారు నారా చంద్రబాబు నాయుడిని. గతంలో కూడా ఎల్ఎన్టీ సంస్థ, ఇతర సంస్థలు కూడా నారా చంద్రబాబు నాయుడిని కలిశాయి. ఏది ఏమైనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు పెట్టుబడుల విషయంలో ఆసక్తిని చూపించడం, ఆ ఆసక్తిని చూపించడంలో పెట్టుబడులు పెట్టేవారు కూడా ఆసక్తిని చూపించడంలో ఆంధ్రప్రదేశ్కు శుభ సూచికమని చెప్పవచ్చు. ఇది ఇలా ఉంటే మరొక వైపు నారా లోకేష్ ప్రతి రోజు ప్రజా దర్బారును ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఈ ప్రజా దర్బారులో ఎన్నో రకాలైన వినతులు వస్తూ ఉన్నాయి. ఆ వినతులకు స్పందిస్తూ ఉన్నాడు నారా లోకేష్. వృద్ధులైతేనేమి, కార్మికులైతేనేమి, అటు తర్వాత ఉద్యోగస్తులు అయితేనేమి, ఎవరి సమస్యల వాళ్ళను స్వచ్ఛందంగా వచ్చి నారా లోకేష్ ఎదుట చెప్పుకుంటూ ఉన్నారు. నారా లోకేష్ కూడా అందరినీ పలకరించి అందరి సమస్యలను విని అందరి సమస్యలను తీర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రజా దర్బారు కూడా మొదటి దశలో విజయవంతంగా కొనసాగుతున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఇక పోతే పులివెందులలో కూడా, పులివెందుల ప్రజానికం కూడా ముఖ్యంగా ఇడుపులపాయ ట్రిపుల్ IT కళాశాలలో గంజాయి, ఆ గంజాయి అంశంగా తల్లిదండ్రులు నారా లోకేష్ను వచ్చి కలిశారు. అంటే నారా లోకేష్ కూడా ఈ గంజాయి అవినీతిపై, గంజాయి పెద్దలపై దృష్టి పెడతాము అని పులివెందుల్లో జరుగుతున్న, ఇడుపులపాయలో జరుగుతున్న గంజాయిపై దృష్టి పెట్టాడు. అంటే ఎంత, ఏ విధంగా ఎంత దూరదృష్టి ఉన్నట్లు ఉంది నారా లోకేష్కు. అందులో భాగంగానే పులివెందుల ప్రజానీకం కూడా కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒకవైపు పెట్టుబడులు రాబట్టే ప్రయత్నంలో నారా చంద్రబాబు నాయుడు, మరోవైపు ప్రజలకు అందుబాటులో నారా లోకేష్ ప్రజా దర్బారు. నారా వారిని నమ్మారు ఆంధ్ర ప్రజానీకం. వారి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు అని నిరంతరం కష్టపడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు అయితేనేమి, నారా లోకేష్ అయితేనేమి. ఈ విధంగా ముందడుగు వేస్తూ ముందుకు నడిపించే ఆంధ్ర ప్రజానికం ఏ విధంగా అన్నీ చూస్తూ ఉన్నారో అర్థం అయి ఉంటుంది. గతంలో దాదాపుగా 5 ఏళ్లు పరిపాలించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. దాదాపు 14 లక్షల కోట్లు అప్పుల పాలు చేసి ఆంధ్ర ప్రజానికాన్ని, ఆంధ్ర జనాలను ఆడుకొని, ఆంధ్ర ఆర్థిక పరిస్థితి కూడా ఆడుకొని 14 లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు నెత్తి మీద పెట్టారు. కానీ బాబు గారు తగ్గలేదు. కోట్లు లక్షలు ఎంత అయితేనేమి నన్ను ప్రజానికం నమ్మారు, అభివృద్ధి చేసి చూపించాలి, అభివృద్ధి బాట వైపు వెళ్ళాలి అనే సంకేతంతో నారా చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తూ ఉన్నాడు. మరోవైపు నారా లోకేష్ ప్రజా దర్బారు అంటూ విద్యా వ్యవస్థను తీరు మార్చాలి అంటూ అటు తర్వాత ప్రతి అంశాన్ని ఆయన దృష్టికి తెస్తే ఆ అంశం యొక్క సమస్యలను తీరుస్తూ ప్రజా దర్బార్ పేరిట నారా లోకేష్ ముందుకు వెళ్తూ ఉన్నాడు. ప్రస్తుతం ఆంధ్ర ప్రజానికానికి శుభ సూచికగా నారా కుటుంబం ఉన్నట్లే తెలుస్తూ ఉంది అనేది నా ఈ ప్రధాన సారాంశం. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.